విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలోని కొండ తామరపల్లి గ్రామంలో ఉన్న పైడితల్లి అమ్మవారి సిరిమాను చెట్టును దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. ఈ పవిత్రమైన చెట్టును దర్శించుకోవడం శుభప్రదంగా భావిస్తారు. ఈ సిరిమాను చెట్టు వద్ద ప్రత్యేక పూజలు, ఆరాధనలు జరుగుతున్నాయి. గ్రామం మొత్తం ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోయింది. భక్తులు కిలోమీటర్ల దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య మరియు ఎంపీపీ జైహింద్ మాట్లాడుతూ పైడితల్లి అమ్మవారు ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పను కొనియాడారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ వరి నరసింహమూర్తి, మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జాగరపు అప్పారావుతో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చెన్నై నుంచి కూడా నలు నలుమూల నుంచి వచ్చే ఇది చాలా పెద్ద పండగ. విజయనగరం జిల్లాలో పైడితల్లమ్మ గారి పండగ అంటే ఒక ప్రత్యేకత ఉన్నది, చరిత్ర ఉన్న తల్లి పైడితల్లమ్మ గారు.
కాసాల దొరికినాడు కోడి శ్రీను, ఈ గ్రామ నాయకులు తొందరగా మన ఎస్పీ గారు పిలుస్తున్నారు, రావాల్సింది కోరుతున్నాం.
ఆ కార్యక్రమానికి మా గంట్యాడ మండలంలో ఇంచుమించు కూడా నాకు తెలిసి ఒక పది పదిహేను గ్రామాల్లో కూడా సినిమాను కోరుకోవడం జరిగింది.
బాబు ఎరిమినాడు గారు ఇక్కడ ఎస్పీ గారు పిలుస్తున్నారు, ఇక్కడ రావాల్సింది కోరుతున్నాం.
కాబట్టి ఇవాళ తామరాపల్లి పంచాయతీలోను ఇవాళ ఆ సినిమాను కోరుకోవడం జరిగింది.
కావలపల్లిలో ఎవరన్నా ఆలోచించారు మీటింగ్లు పెట్టుకుని, అది పద్ధతి కాదు. రండి, ఎస్పీ గారు పిలుస్తున్నారు తొందరగా అంటే ఇక్కడ ఎరికినాడు గారు, కోడి శ్రీను గారు, గ్రామ పెద్దలందరూ కూడా ఎస్ఐ గారి దగ్గరకు వస్తారని కోరుతున్నాం.
ఆ తల్లి కోరుకుంటే ఏ ఒక్కరవని ఎంతటి వారైనా సరే ఆ తల్లికి గౌరవించి అది ఒప్పుకునే పరిస్థితి ఆ తల్లి తాలూకా మహిమలు ఉన్నా కాబట్టి ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కులవేలు పని చెప్పేసి పెద్ద నమ్మకం ఈ శ్రీ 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 పైడితల్లమ్మ వారు పండగ సందర్భంగా ఈ రోజు దసరా ముందు పండగ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా నలుమూలల నుంచి కూడా ఈ రోజు తామరాపల్లి వచ్చి పెద్దలు మాజీ శాసనసభ్యులు బొత్స అప్పలనరసయ్య గారు, మాజీ లోక్సభ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు, ఈ జిల్లా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు, జిల్లా పార్టీ చైర్మన్ కూడా కూడా వచ్చి అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇవాళ వచ్చి ఇప్పుడు పది నిమిషాల్లో కూడా వచ్చే పరిస్థితి ఉంది.
వాడేస్తారు.
కాబట్టి ఈ ఈ తల్లి కార్యక్రమానికి అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Okay, right, okay, thank you.